మహబూబాబాద్ జిల్లా సీరోల్ మండలం కాంపల్లిలో ఈరోజు రైతులకు ఎరువుల పంపిణీ కార్యక్రమంలో మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఛాయారాజ్ మేడం మాట్లాడుతూ.
నమస్కారం అండి. ఈరోజు మన సిరోల్ మండలంలో యూరియా బస్తాల పంపిణీ జరుగుతుంది. ఆ, ఈ క- ఈ క్రమంగా నేను రైతులకి తెలియజే ఏం తెలియజేయదలుచుకున్నానంటే, మనకి గత మూడు రోజులలో దాదాపుగా పదహారు వందల బ్యాగుల యూరియా మనము మన సిరోల్ మండలంలోనే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. స్టాకులు సమృద్ధిగా ఉన్నాయి, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఆ, అయితే మనం యాప్ వస్తుంది అనే ఉద్దేశంలో ప్రిపేర్ అయి ఉన్నాము. కాకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఒకరోజు డిలే అవ్వడం వల్ల మనము రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చిన రైతులకి ఆ, కార్డు పద్ధతిలో ఆ, ఏ రైతుకి ఎంత అర్హత ఉన్నదో, అంటే ఒక ఎకరానికి ఒకటే, కార్డుకు ఒకటే అనే ఉద్దేశంలో కాకుండా ఆ ఎకరం వరకు ఒక బ్యాగు, ఎకరం పైన ఉన్న వాళ్ళకి రెండు బ్యాగులు, మూడు బ్యాగులు, అవసరం ఉన్న వాళ్ళకు కూడా రాసి ఇచ్చి పంపుతున్నాము. రైతులందరూ కూడా సాటిస్ఫాక్టరీగానే ఆ బ్యాగ్స్ తీసుకుని వెళ్తున్నారండి. ఎవరు కూడా పానిక్ అవ్వకండి, ఎవరు కూడా ఆందోళన చెందకండి. మనకి కా- రావాల్సినన్ని ఆ, ఎరువులు, ఆ, యూరియా ఖచ్చితంగా వస్తాయి, అందుతాయి. ఆ, ఈ రోజు కూడా స్టాక్ మనకి రిసీవ్ అవుతుంది. అది రేపే మనం డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాము. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందకూడదు అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.